ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. నాలుగు వందల డెబ్భై ఒకటవ నామం వత్సలః. అంటే భక్తుల మీద అపారమైన ప్రేమ గల స్వామి వత్సలుడనే శంకరుల వారి భావన. స్వామి ప్రేమ అనంతం, అవ్యాజం, అపరిమితం. ఇంత అంత అని చెప్పటానికి వీలు లేనిది ఆయన ప్రేమ. మరి అందరూ ఆయన బిడ్డలే కదా. బిడ్డల మీద ఏ తల్లిదండ్రులకి ప్రేమ ఉండదు? ఆయనకి విశ్వమంతా తన సొంతమే కనుక, తన సృష్టి కనుక అనంతమైనటువంటి అపిర అపరిమితమైనటువంటి ప్రేమ ఆయనకి ఉంటుంది. అందరూ తన బిడ్డలే. అందుకని ఆ బిడ్డల మీద అపారమైన భక్తిని, ప్రేమను చూపిస్తూ ఉంటాడు స్వామి. అందుకే మరి ఆ వాళ్ళకి దోవలో లేని వాళ్ళని కూడా దోవలోకి తీసుకురావాలని అనేక మార్గాల్లో వాళ్ళని లాక్కురావాలని చూస్తూ ఉంటాడు. వాళ్ళ మీద ప్రేమ చేతే అలా చేస్తూ ఉంటాడు. ఆవుకి దూడ మీద ఎంత ప్రేమ, దానికి మాట అది లేకపోయినా ఆ ప్రేమని మనం కళ్ళారా చూస్తూ ఉంటాం. చక్కగా నాకుతూ ఉంటుంది, దగ్గరకు తీసుకుంటుంది. మరి దాన్ని దూడ యందు ఎంత ప్రేమని ఆవు చూపిస్తుందో మనకి తెలుస్తూనే ఉంటుంది. తల్లి బిడ్డని ఎంత హత్తుకుని, ఎంత దగ్గరకు తీసుకుని ఎంత ఆనందాన్ని పొందుతుందో మనకి తెలుసు. అలాగే ఆవుకి దూడ యందు ఎలా ఉంటుందో ప్రేమ, పరమాత్మకి భక్తుల యందు అత్యంత వాత్సల్యం కలిగి ఉంటాడు. అందుకని ఆయన్ని వత్సలుడు అన్నారని పరాశరులు భావించారు. మరి సత్యసంధులు శంకరుల అభిప్రాయాన్ని అంగీకరించారు. మహా మరి అంటే భక్తుల మీద అపారమైన ప్రేమ గల స్వామి వత్సలుడని శంకరులు అన్నారు. ఆవుకు దూడ మీద ఎంత ప్రేమ ఉంటుందో భక్తుల యందు అత్యంత వాత్సల్యం ఉంటుంది భగవంతుడికి కనుక వత్సలుడు అన్నారని పరాశరులు అన్నారు. సత్యసంధులు శంకరుల అభిప్రాయాన్ని అంగీకరించారు. మరి భక్తుల మీద ప్రేమ ఉంది, భక్తులు కాని వాళ్ళ మీద కూడా ఆయనకి ప్రేమ ఉండి భక్తి మార్గంలోకి, మంచి మార్గంలోకి తీసుకురావడానికి వాళ్లకు అనేక సంఘటనలను కలిగించి భగవంతుని మీద అంటే భక్తి అంటే కోరికతో భక్తిగా అంటే ఆయన్ని అర్థిస్తారు. కష్టం వచ్చినప్పుడు ఆ భగవంతుణ్ణి కష్టం తీర్చమని ఆయనని ఆశ్రయిస్తారు, అర్థిస్తారు, కోరికలు కోరుతూ ఉంటారు. అలా ఆయన వైపుకి తిప్పుకుని ఎంతటి వాళ్ళనైనా ఆయన వైపుకి తిప్పుకుని ఆ భక్తి మార్గంలో పడేసి ఆ తర్వాత మరి ఒక్కొక్క మెట్టు ఎక్కిస్తూ ఆ భక్తితో కోరికలతో భక్తిగా ఆయన్ని ఆరాధించి ఆరాధించి చివరికి కోరికలు వాటంతటవే కొంచెం కొంచెం తగ్గుతాయి. ఎందుకంటే భగవంతుణ్ణి గూర్చి తెలుసుకున్నటువంటి వాడు మరి అన్ని కోరికలు తీరుస్తూ ఉంటే ఆనందాన్ని పొందినటువంటి వాడు. అప్పుడు ఆయనకు అన్నీ తెలుసు, ఆయనే తీరుస్తాడు, మనం అడగక్కర్లేదు అన్న భావన భగవంతుడే ఆ భక్తుడికి కలిగిస్తాడు. అప్పుడు కోరికల జోరు తగ్గుతుంది, భగవంతుని మీద ప్రేమ భక్తి పెరుగుతుంది. అలా ఆ మెట్టు ఎక్కించి ఇంకొక మెట్టు ఆధ్యాత్మికంగా విచారణ చేయించి ఆ తర్వాత సాధన చేయించి ఆ తర్వాత ముక్తి పదాన్ని చేరుస్తాడు పరమాత్మ. ఎంతటి దయామయుడు అంటే ఎంతటి మూర్ఖులనైనా ఏదో రకంగా తన వైపుకు తిప్పుకుని తన సాన్నిధ్యాన్ని తప్పకుండా కలిగిస్తాడు. కనుక ఆయన్ని వత్సలహ అన్నారు. అటువంటి స్వామిని మహర్షులు ఓం వత్సలాయ నమః అని ప్రార్థిస్తూ ఉన్నారు. తర్వాత వత్సలహ అంటే జీవులకి పరమాత్మకి గల సంబంధం ఏమిటి అంటే వాత్సల్యమే. జీవులకి పరమాత్మకి, జీవుల్లో ఎవరున్నారు? జీవాత్మ ఉన్నాడు. జీవాత్మ అంటే ఎవరు? పరమాత్మే జీవాత్మ రూపంలో జీవుల్లో ఆ శరీరంలో ఉండి మరి జీవుడికి పరమాత్మకి గల సంబంధం ఏమిటంటే వాత్సల్యమే. ఆయన యొక్క అంశే ఇక్కడ జీవాత్మగా ఈ శరీరంలో ఉండి శరీరాన్ని నడిపిస్తూ ఉంటాడు. కనుక ఆయన జీవులకు తల్లి లాంటి వాడు. మరి తండ్రి కూడా ఆయనే అవుతున్నాడు, పోషిస్తున్నాడు కదా. మరి సృష్టిస్తున్నాడు తల్లిగా, పోషిస్తున్నాడు తండ్రిగా. మరి పరమాత్మకి జీవులకి మధ్యలో గల ప్రేమ అనే అనుబంధమే మరి జీవుల మధ్య పనిచేస్తూ ఉంటుంది.
ఈ జీవుడికి మరి పరమాత్మకి ఉన్న సంబంధమే వాత్సల్యము అన్నాడు. తండ్రి బిడ్డలకు ఉండేటువంటి వాత్సల్యం, జీవులకి పరమాత్మకి మధ్య ఉండే ప్రేమ అనేటువంటి అనుబంధమే ఒకరి యందు ఒకరికి ప్రేమగా మరి ఆ జీవులు నడుచుకుంటూ ఉంటారు. ఎన్ని రకాల బంధాలు ఉన్నాయో, ఎన్ని రకాల ప్రేమలు ఉన్నాయో, వాళ్ళ మధ్య ప్రేమగా, స్నేహంగా, బంధుత్వంగా అనుభవింపబడుతూ ఉంటుంది. దీనివలన జీవులు కుటుంబంగా ఏర్పడి తమ మధ్య అంతర్యామి రూపంగా ప్రేమను అనుభవంగా సాధించుకుంటున్నారు. అంటే పరమాత్మ కనపడడు. ప్రేమ అంటే ఆ ప్రేమ అంటే వేరేగా కనపడుతుందా? ప్రేమ అనేది కనపడదు. దాని యొక్క చేసేటువంటి పనుల వల్ల, భావాల వల్ల, ప్రవర్తన వల్ల వాటి ఫలితంగా మనకి గోచరమవుతుందే కానీ ప్రేమ అంటే కనపడుతుందా, ద్వేషం అంటే కనపడుతుందా? వాళ్ళ వాళ్ళ యొక్క ఆ ముఖ కవళికలు, వాళ్ళు చేసేటువంటి పనులను బట్టి వీడికి ఎంత ద్వేషం ఉందా, వీడికి ఎంత ప్రేమ ఉందా అని మనం తెలుసుకుంటాం. అంతర్యామిగా పరమాత్మ ఉంటాడు, లోపల కనపడకుండా. ఇవి కూడా లోపల ఉంటాయి. బయటికి ఎప్పుడు వస్తాయి అంటే వాళ్ళ యొక్క ప్రవర్తన వల్లే మనకి చక్కగా అర్థమవుతుంది. అలా ప్రేమని అనుభవంగా సాధించుకుంటున్నారు జీవులు. అటువంటి మరి పరమాత్మను వత్సలహ అన్నారు. మరి పరమా వత్సలుడైనటువంటి పరమాత్మను మనం ప్రార్థిస్తూ, స్వామి మేమందరము మీ బిడ్డలమే, మరి చేసి తెలిసి తెలియక చేసినటువంటి తప్పుల్ని మన్నించి మమ్మల్ని సంస్కరించి బుద్ధిని జ్ఞానాన్ని ప్రసాదించి తల్లిదండ్రులు బిడ్డలను మంచి మార్గంలో మరి నడవాలని కోరుకున్నట్లే నువ్వు కోరుకుంటావు, మమ్మల్ని నడిపిస్తావు. నడిపించి మమ్మల్ని ముక్తి మార్గంలోకి తీసుకొచ్చి మమ్మల్ని అనుగ్రహించు తండ్రి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.